యువర్ ఆనర్ ఆనందరావు మీద ఫిర్యాది మిస్ రాధ ఇతను తన్ను బలాత్కరించబోయినాడని తన్ను తాను రక్షించుకోవడానికి ఇతన్ని గాయపరిచారని కోర్టు వారికి చెప్పింది కానీ అది అబద్ధమని కోర్టు వారికి మనవి చేస్తూ ఆనందరావు ద్వారా అసలు నిజాన్ని కోర్టు వారికి తెలియజేయడానికి ప్రయత్నిస్తాను ఎస్ యూ కెన్ ప్రొసీడ్ థ్యాంక్ యూ సార్ మిస్టర్ ఆనందరావు ఫిర్యాది మిస్టర్ రాధ మీకు తెలుసా తెలుసు ఎలా తెలుసు ఆమె నా సెక్రటరీగా పనిచేస్తుంది సెక్రటరీగా పనిచేస్తూ ఆమె తన అందచందాలతో అడుగడుగునా మిమ్మల్ని ఆకర్షింపజేయాలని ప్రయత్నించింది కదా ఆనందరావు పదహారో తారీఖున ఏం జరిగిందో వివరంగా చెప్పండి ఆ రోజు నా భార్య లేదు నా స్నేహితుడికి రైల్వే స్టేషన్ లో సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంటికి వచ్చాను హాల్లోకి వచ్చి లైట్ స్విచ్ వేసిన నాకు రాత్రి కనిపించింది ఏమిటి ఇలా వచ్చావన్నాను తన కోరిక తీర్చకపోతే తను చెప్పినట్టు వినకపోతే తనను నేను బలాత్కారం చేసినట్టు అరిచి అల్లరి చేస్తానంది నీకు సిగ్గు లేదా బయటికి నడువు అన్నాను అంతే తన చేతిలో ఉన్న కత్తితో నన్ను పొడిచి అరిచి అల్లరి పెట్టింది మీ పేరు అందమైన పేరు ఇటువంటి మంచి పేరు పెట్టిన మీ తల్లిదండ్రులని అభినందించాలి పదహారవ తేదీన మీరు మీ స్నేహితుడి సెంట్రానిక్ స్టేషన్ మీ స్నేహితుడి పేరు అరుణగిరి ప్రసాద్ వెరీ గుడ్ ఇది అంతకంటే అందమైన పేరు ఏ ట్రైన్ పంపించి వచ్చారు హైదరాబాద్ ఎక్స్ప్రెస్ హైదరాబాద్ ఎక్స్ప్రెస్ వెరీ గుడ్ మీ స్నేహితులు కూడా మీలాగే భాగ్యవంతుడై ఉండాలి ఈ అయితే ఫస్ట్ క్లాస్ లో ట్రావెల్ చేసి ఉండాలి మీరు స్టేషన్ నుంచి చిన్నగా ఇంటికి వెళ్లారా లేకపోతే కారులో స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది అయితే ట్రాఫిక్ అనుకుందా ఓకే చిన్నగా ఇంటికి వెళ్లి మీరు హాల్లో లైట్ వేశారు అవును ఆ లైట్ వెలుగులో మీ రాధాని మీరు చూచారు ఆనన్నారు హైదరాబాద్ ఎక్స్ప్రెస్ ప్రతిరోజు సరిగ్గా సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరుతుంది ఆ పదహారో తేదీని కూడా కరెక్ట్ టైంకే బయలుదేరిందని సాక్ష్యం ఇవ్వటానికి అనుగో స్టేషన్ మాస్టర్ గారు సిద్ధంగా ఉన్నారు అంతేకాకుండా ఆ రోజు రిజర్వేషన్ చార్ట్ ప్రకారం ఫస్ట్ క్లాస్ లో అరుణగిరి ప్రసాద్ అనే వారు ఎవరు ప్రయాణం చేసి ఉండలేదని కూడా వారు చెబుతున్నారు ఎవరా ఆనందరావు గారు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకే స్టేషన్ నుంచి బయలుదేరామంటున్నారు ఒక్క ఇరవై నిమిషాలకే ఇల్లు చేరామంటున్నారు మరి పట్టపగల ఆ లైట్ ఎందుకు వేయవలసి వచ్చిందో అది వారికే తెలియాలి పైగా ఆ పదహారవ తేదీన వారు నివసిస్తున్నటువంటి గాంధీనగర్ ఏరియాలో ట్రాన్స్ఫార్మర్ రిపేర్ కోసం పవర్ షట్ డౌన్ చేయబడిందని తిరిగి రాత్రి ఎనిమిది గంటలకే పవర్ రిస్టోర్ చేయబడిందని సాక్ష్యం చెప్పడానికి ఎలక్ట్రిసిటీ బోర్డు రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్ వారు సిద్ధంగా ఉన్నారు ఆనందరావు గారు లైట్ వేసామంటారు డిపార్ట్మెంట్ వారు పవర్ లేదంటారు ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరు ఆనందరావు చెప్పే ఏ ఒక్క మాట కూడా నిజంగా అరిచాకు వెళ్లి ముల్లు మీద పడ్డా ముల్లు వెళ్లి అరిచాకు మీద పడ్డా జరిగే నష్టం అరిచాకుకి ఆ అరిచాకు లాంటిదే అడదాని జీవితం ఎన్ని అవమానాలైనా భరిస్తుంది గాని ధైర్యం చేసి కోర్టుకెక్కి అల్లరిపాలు కాదు ఆనందరావు లాంటి ఎందరో శ్రీమంతుల కృత్యాలకు బలైన ఎందరో అబుల ప్రతినిధిగా ఈనాడు ధైర్యం చేసి కోర్టుకు వచ్చిన నా క్లయింట్ మిస్ రాధాదేవిని అభినందించక తప్పదు ఈ ఆనందరావు లాంటి చిర పురుగుల్ని కోర్టు వారు కఠినంగా శిక్షించాలి ఆనందరావు మీద మిస్ రాధ తెచ్చిన అభియోగం అబద్ధమని నిరూపించడానికి ఆనందరావు చెప్పినదంతా కల్పనగా నిరూపించడమైనది కనుక ఆనందరావుని నేరస్తుడిగా ఎంచి ఐపీసీ త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ క్రింద మూడు నెలల జైలు శిక్ష రెండు వేల రూపాయల జరిమానా సక్సెస్ మనకి గ్రాండ్ సక్సెస్ హ్యాపీ అవునమ్మా మన వాదనతో పిప్పికి మతిపోయింది జడ్జికి మాట పోయింది అవతల పార్టీ ఓడిపోయింది అన్నీ తన మృతి కేసులో గెలిచాడు స్వీట్ చాలా సంతోషం బాబు నా చేతుల్లో పసివాడిగా ఆడుకున్న నువ్వు ఇంత పెద్ద లాయర్ అవ్వడం ఎంతో ఆనందంగా ఉంది బాబు రావయ్య ఈ కేసు గెలవడానికి ముఖ్య కారణం ఏంటో తెలుసా కలకళ్లాడే ఫేస్ తో మా పద్మ నేను కోర్టుకి వెళ్లేటప్పుడు శకునం రావడం అందుకే మా చెల్లికి ఒక అందమైన బహుమతి అబ్బా చీర చాలా బాగుంది అన్నయ్య అమ్మా నువ్వు ఇలాగే శకునం వస్తూ నేను ఇలాగే కేసులు గెలుస్తూ ఉంటే ప్రతిసారి నీకు ఒకసారి థ్యాంక్ యూ అన్నయ్య థ్యాంక్ యూ అన్నట్టు నీతో చెప్పడం మర్చిపోయాను ఏమిటి రేపు ఉదయం పది గంటల నుంచి ఈ ఇల్లంతా చాలా సీరియస్ గా గంభీరంగా మారిపోబోతుంది అయితే రేపు డాడీ వస్తున్నారు అన్నమాట అవునన్నయ్య లండన్ ట్రిప్ ముగించుకొని రేపు మార్నింగ్ ఫ్లైట్ కోసం నేను ఫోన్ చేశాను రేపు వస్తారు మళ్ళీ నాలుగు రోజుల్లో ఏదో వ్యాపారం పనులంటూ మరో దేశానికి పెడతారు ఏమిటో ఈ వ్యాపారం పనులు విమాన ప్రయాణాలు లేదంటే డాడీకి ఏమీ తోచదు డాడ్ ప్రయాణం బాగా జరిగిందా బాగా ఏం ప్రాక్టీస్ ప్రారంభించావా ఎస్ డాడీ పది రోజులైంది లో తీసుకొని ఆఫీస్ ఓపెన్ చేశారు నేను ఫస్ట్ టేకప్ చేసిన కేసు కోర్టులో బ్రహ్మాండంగా వాదించి గెలిచాను అందరూ ఆశ్చర్యపోయారు ఈ శశిభూషణ్ రావు కొడుకు ఓడిపోతే ఆశ్చర్యపడాలి గెలవటం గొప్ప విశేషం ఏం కాదు రాజా ఒక్క కేసు గెలవడం కాదు నువ్వు వేసే ప్రతి అడుగులోనూ విజయం ధ్వనించాలి నువ్వు వెళ్ళే ప్రతి దారిలోనూ సక్సెస్ మై విష్ అండ్ మారుమోగా

జమాని మోసం చేయడానికి మనం కొత్త వ్యాపారం కనిపెట్టంగా ఉండు మరి ఇదిగో అది అయితే పగిలిన నెల కడుపు రాపులే అది సరే ఇది ఆ అదే అయితే ఓకే మంచి గిరాకిలాగా ఉంది అయ్యో కారాబుడ్ బాబు కారా బాబు ఇవ్వమో ఏం కావాలి అబ్బా ఇంటి నెలలు మనిషి బాబు అబ్బా హాస్పిటల్ నుంచి వస్తున్నాను

ఇది జనవరి కదా బాబు అంటే ఒకటో నెల ఏమిటి ఒక్క నెలకు అంత కడుప ఏ కడుప కడుపుకి తొమ్మిది నెలలు బాబు మీరు అడిగింది దీన్ని గురించి అనుకోలేదు బాబు ఇది నిక్కర్ చైనా తొమ్మిది నెలలు కడుపే బాబు అది సరే మీ ఆయన ఏం చేస్తుంటాడు ఇదిగో ఇట్ట కడుపు చేస్తుంటాడు ఆ పైన దేశాలు పట్టు తిరుగుతుంటాడు మొదలష్టపోడు ఎందుకైనా అలా తిడతావ్ చక్కగా గుమ్మడిపండు లాంటి బిడ్డ గుమ్మడి పండు అంటున్నారు నీకెలా తెలుసు చూస్తుంటే తెలవడల్లా ఏది ఏమైనా ముద్దుగా బొద్దుగా ఉండే బిడ్డ కంటాను బాబు కంటాను అదిగో ఆ పక్కన ఆపండి మా అయ్య కుడున్నాడు ఓకే ఇక్కడే ఇక్కడే అయ్యా అమ్మా చేత నా ఇంత దూరం తీసుకొచ్చింది నువ్వేనా నాయనా బాబు నాయనా బాబు రండి బాబు వినండి బాబు నా కూతుర్ని ఇంత దూరం తీసుకొచ్చాను పెద్ద మనిషి అంట ఈ గణకారం చేసింది కూడా అయ్యో ఇందులో ఘనకార్యం ఏముందండి ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే ఎవడైనా చేసే పని నేను చేశాను వింటున్నారా బాబు వింటున్నారా అందరూ చేసే పని నేను చేశానని అని నదులు మెదడు లేకుండా అంటున్నాడు అమ్మో నాయనో బాబు నన్ను దగ్గర అవునండి మీ అమ్మాయిని మీకు అయ్యా అయ్యో అయ్యో అదేమిటయ్యా దాని మొహం చూస్తే దాని వెళ్ళడం దాని కడుపు చూస్తే నీకుంటే బడం బాబు వింటున్నారా దాని తీసుకొచ్చింది తానే అంటున్నాడు ఈ చేసింది కూడా తానే ఇప్పుడు నా దగ్గర వదిలేసి పోతాను అంటున్నాడు రుటికత్తులు కూడా ఏ ఒక నిమిషం ఆగండి ఆ ఇది అమ్మాయి కడుపు కథ సరే కడుపు గుల్లే మొదటిసారి మనం ఎప్పుడు కలుసుకున్నాం ఏడాది క్రితం అప్పుడు నేనేమన్నాను నీలాంటి అందమైన పిల్ల దెరబెట్టావు నా అదృష్టం అన్నారు అప్పుడు నువ్వేమన్నావో గుర్తుందా నాలాంటి పోలీస్ ఆఫీసర్ దొరక పోలీస్ ఆఫీసరే అవును రౌడీల్ని కేడీలని పట్టుకునే పెద్ద పోలీస్ ఆఫీసర్ కడుపుతో ఉన్న నేను తప్పు చేస్తానా పులిటీ ఖర్చులు ఏమిటి అన్ని ఖర్చులు నేనే భరిస్తా నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తా పదండ కార్యకర్తలోనూ నన్ను పెట్టదు బాబు నా బతకే తో ఉండే పండు లాంటి పిండం బద్దలైంది ఏ కడుపులే కూటి కోసం కోటి విద్యలు